వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. విశ్వ నియమాల ప్రకారం సత్యమే మాట్లాడితే విశ్వం బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి, ఆ UNIVERSE ఎప్పుడు అండగా ఉంటుంది. ఆ సత్యమే మనల్ని ఆ UNIVERSE బ్లెస్సింగ్స్తో నింపుతుంది ప్రతిరోజు. డబ్బు, సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ప్రేమ ప్రతిదీ నింపుతుంది తన బ్లెస్సింగ్స్తో. అప్పుడు మీకు సత్యం తెలుస్తుంది. సత్యమే మీకు విముక్తిని కలిగిస్తుంది. జీవితంలో ఔన్నత్యాన్ని సాధించి అలా సాధించిన వ్యక్తులంతా కూడా అద్భుతాలు సాధించారు. Welcome to my channel. నా పేరు సురేష్. నేను ఇన్ఫినిటీ UNIVERSE సురేష్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా ఆ విశ్వాన్ని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. తాము ఇష్టపడే అన్ని విషయాల గురించే మాట్లాడాలని, వాటిని పొందినట్లుగా నిరంతరం గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలని, మీరు ఎప్పుడైతే ప్రేమను పంచుతూ కృతజ్ఞతలు కలిగి ఉంటారో ఆ కృతజ్ఞతలు మీ జీవితంలో అన్నిటినీ హెచ్చవేస్తుంది, అంటే ప్రతి దాన్ని పొందేలా చేస్తుంది అంటున్నారు. అంటే మంచి విషయాలను అమితంగా అందుకోగలుగుతున్నారు కాబట్టి అలాంటి మంచి వాళ్ళు ఆకాశంలో ఎగిరే స్వేచ్ఛ విహాంగులు అంటుంది UNIVERSE. అందుకనే మిమ్మల్ని బందికానాలో ఉంచుతున్న పంజరపు ఊచలను తెంచండి. ప్రేమను పంచడం ద్వారా, సత్యాన్ని కలిగి ఉండడం ద్వారా, ఆ ప్రేమ గురించి మాట్లాడటమే ద్వారా మీరు సత్యాన్ని తెలుసుకుంటారు. ఆ సత్యమే మిమ్మల్ని విముక్తి చేస్తుంది. డబ్బు, సంపద, ఆ UNIVERSE బ్లెస్సింగ్స్తో ప్రకృతిని, ప్రపంచాన్ని, సంఘటనలను, పరిస్థితులను, డబ్బుని, సంపదలను, సమస్తాన్ని చైతన్యపరిచి ఆ విశ్వ సంపదను కుంభవర్షం కురిపిస్తుంది అని తెలియచేస్తుంది. అంటే ఆ ఆత్మకు ప్రేమ శక్తిని పంచితే అది సాధించలేదంటూ ఏమీ లేదంట. మీరెవరైనా సరే, ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నా సరే, ప్రేమ మిమ్మల్ని తప్పకుండా విముక్తులను చేస్తుంది అంటుంది UNIVERSE. కేవలం ప్రేమ ద్వారానే అన్నీ సాధ్యం అవుతాయంటుంది. అంటే ఆ ప్రేమని నింపుకున్నప్పుడు ఆకర్షణ అనేది ప్రేమతోనే జరగటం జరుగుతుందంటున్నారు. ఎందుకని మన ప్రేమతోనే సృష్టించబడ్డాం కాబట్టి ఆ ప్రేమను నింపుకున్నప్పుడు ఆ ప్రేమ ప్రతి వస్తువుని ఆకర్షిస్తుందంట, మనకు కావలసిన వాటిని. అలా కాకుండా మనం ఇరిటేషన్ని, బాధని, అసహనాన్ని కలిగి ఉంటే ఆ వస్తువులన్నీ మనకు దూరంగా జరుగుతాయంటున్నారు. ఇక్కడ మన జీవితాల్లోని బరువు భారాలను ఆ వేదన నుండి విముక్తి చేసే ఒకే ఒక్క పదం ప్రేమ.
ఈ ప్రేమ గురించి సోఫోక్లీస్ అనే ఆయన ఆరు వందల తొం అంటే నాలుగు వందల తొంభై ఆరు నుండి ఆరు వందల వరకు తన బుక్స్ అత్యద్భుతంగా అమ్ముడయ్యారట. మీరు ప్రేమించే విషయాన్నే మాట్లాడండి అని చెప్తున్నారు ఆయన. అంటే మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు అంటే, ఇరిటేట్ అవుతున్నారు అంటే, దేని మీద దృష్టి పెట్టలే పెడుతున్న పెట్టలేకపోతున్నారంటే, నెగిటివ్స్తో నింపబడి ఉన్నారంటే, అటన్నిటి కారణం ప్రేమని మీరు దూరం చేసుకుంటున్నారు. ఆ ఆత్మకు ప్రేమను నింపటం లేదు, దానికి అసహనాన్ని చూపిస్తున్నారు, కోపాన్ని చూపిస్తున్నారు, ద్వేషాన్ని చూపిస్తున్నారు, కంప్లైంట్ చేస్తున్నారు. అది ప్రేమతో కాకుండా ద్వేషంతో నింపేస్తున్నారు. అది దేన్ని ఆకర్షించదంట ఆత్మ. అంటే ఆర్థిక ఇబ్బందులను పెంచుకుంటున్నారు మీరు. మానవ సంబంధాలని చిక్కుల్లో పడేసి కష్టాలను మీరు జబ్బులను ఆకర్షిస్తున్నారు. ఆ వ్యాపారాలలో నష్టాల్ని చవి చూస్తున్నారు. ఎందుకని? ప్రేమను నింపుకోకుండా వ్యతిరేకతను, అయిష్టాన్ని, అసహనాన్ని, ద్వేషాన్ని, చిరాకుని నింపినప్పుడు ఆ దేహం, ఆ పవిత్రమైన ఆత్మ మీరు నింపిన వాటినే ఆకర్షిస్తుంది. వస్తువులన్నీ దూరంగా జరిగిపోతాయి. డబ్బు వేగంగా మనల్ని విడిచిపెట్టి రెక్కలు విప్పుకొని పారిపోతుందంట. ఈ దేహానికి, పవిత్రమైన దైవత్వంతో కూడుకున్న ఈ దేహానికి మనం చూపించేది ప్రేమను కాకుండా అసహనాన్ని, ద్వేషాన్ని, మానవ సంబంధాల్లో కష్టాలని, వాటి గురించే మాట్లాడటం, జబ్బుల గురించి మాట్లాడటం, వ్యాపారంలో నష్టం రావటానికి కారణం ప్రతి దానికి నెగిటివ్నే మాట్లాడుతుంటూ, మీకు ఇష్టం లేని విషయాల గురించే మాట్లాడుతుంటూ, ఆ వార్తలను కూడా నెగిటివ్ చూస్తూ, చెడు సంఘటనలు వింటూ, చిరాకు పెట్టిన వ్యక్తి గురించే మాట్లాడుతూ, నన్ను ఇలా అన్నాడు, నన్ను ఇలా అంది ఆమె, నన్ను తిట్టారు అని పదే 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 రోజంతా మాట్లాడుతూ, ఆ విసిగించి చిరాకు పెట్టిన విషయాలే పదే పదే గుర్తు చేసుకుంటూ, మీకు ఆ రోజు చేదు అనుభవాలను నెమరు వేసుకుంటూ, ట్రాఫిక్లో ఇరుక్కుపోవటం గురించి, వెళ్ళవలసిన చోటుకు ఆలస్యంగా వెళ్ళానని అటువంటి స్వల్ప విషయాల గురించి పదే పదే మాట్లాడుతూ ఉండటం వల్ల మీ జీవితంలో కష్టాలకు కారణం మీరే స్వయంగా అవుతున్నారు, వేరెవరూ కారణం కాదు. చూడండి, మీరు వాటిని వదిలిపెట్టాలి. ఈ పవిత్రమైన దైవ ఆత్మ మనలో ఉంది, దానికి మరణం లేదు. ఎప్పటి నుంచో కోట్ల వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, బాడీల్ని మార్చుకుంటూ వెళుతుంది. అది ప్రేమను మాత్రమే కోరుకుంటుంది. దానికి మన ద్వేషాన్ని అందిస్తున్నాం, పగని అందిస్తున్నాం, చిరాకుని అందిస్తున్నాం, కంప్లైంట్స్ చేస్తున్నాం. తిరిగి వాటిని ఎన్నో వందల రెట్లు వాటిని అందిస్తుంది విశ్వం ద్వారా. మీరు ఆ రోజు చదివిన మంచి వార్త గురించి మాట్లాడండి.
మీరు నిర్వహించే పరిస్థితి అంతా మంచిగా ఉందని డిసైడ్ చేయండి. సమయానికి నేను వెళుతున్నాను ఒక ప్లేస్కి, చాలా సుఖంగా వెళ్ళాను అని చెప్పండి. ఆరోగ్యంతో కళకళలాడుతున్నాను అని చెప్పండి. ఎంత బాగున్నానో అని చెప్పండి. పరవశించిపోండి. ఈ ప్రకృతి ఎంత బాగుందో thank you అని చెప్పండి. మీ ప్రతిరోజును ఎంజాయ్ చేయండి. చిరునవ్వును మాత్రమే నింపండి. ప్రతి ఒక్కరితో చిరునవ్వునే చూడండి. అలా మీరు ఆ దేహానికి, ఆ పవిత్రమైన ఆత్మకు ఇష్టపడేవి, ప్రేమించేవి మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలంటే ఆత్మకు వ్యతిరేకతని చూపించకూడదు. దానికి వ్యతిరేకత ఇష్టం ఉండదు. అది దైవత్వంతో కూడుకున్న ప్రేమ శక్తి. ఆ దివ్య ఆత్మ మనలో ఉంది, అది ప్రేమనే కోరుకుంటుంది. ఈ శరీరం రెస్ట్ని కోరుకుంటుంది, ఆహారాన్ని కోరుకుంటుంది. మనసు పీస్, శాంతిని కోరుకుంటుంది, మంచి మంచి జ్ఞానం కలిగిన బుక్స్ని కోరుకుంటుంది. ఆత్మ కేవలం ప్రేమనే కోరుకుంటుంది. దానికి ద్వేషాన్ని, పెద్ద పెద్ద అరుపుల్ని, కేకల్ని, ఇష్టం లేని వాటిని చూపించి ఇష్టం లేని వాటిని పొందుతున్నాం. మనమే కారణం, మరెవరో కాదు. ఎప్పుడు నష్టాల గురించే మాట్లాడుతూ, బాధల గురించే మాట్లాడుతూ, ఫిర్యాదులు చేస్తూ, కంప్లైంట్ చేస్తూ మిమ్మల్ని మీరే ఒక చిలకల పంజరంలో బంధించుకుంటున్నారు. మీరు మీకు నచ్చని, ఇష్టం లేని విషయాల గురించి మాట్లాడినప్పుడల్లా ఆ పంజరానికి మరొక ఇనప ఊచను బిగించుకుంటూ మిమ్మల్ని మీరు బంధించుకుంటున్నారన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అన్ని మంచి విషయాలకి దూరం అయిపోతున్నారు. ఆ బందికాన స్ట్రాంగ్గా పెరిగిపోతుంది. దాని నుంచి బయటకు రాలేనంతగా మీ జీవితంలో మీరు కష్టాల వైపు వెళ్ళిపోతున్నారు. ఆ పంజరపు ఊచలను తెంచమని, ప్రేమను పంచటం ద్వారా, ప్రేమ గురించి మాట్లాడటం ద్వారా ప్రకాశవంతమైన చిరునవ్వుని నిజంగా స్వచ్ఛమైన మనసుతో ఇతరులతో పంచుకుంటం ద్వారా మీ జీవితంలో ప్రతిదాన్ని సాధిస్తారని చెప్తుంది. అంటే ప్రేమ శక్తికి సాధించలేనిది ఏదీ లేదు. ఏదో ఒక సినిమాలో చూసాం మనం, ప్రేమను పంచండి, వీలైతే ప్రేమను పొందుతారు అని. తద్వారా నష్టమేముంది? ఇక్కడ మీరు కోరుకున్న ప్రతీది పొందాలంటే, ఆ ఉద్యోగాన్ని పొందాలంటే, ఆ కంపెనీ లాభాల బాటలోకి వెళ్ళాలంటే, మీకు సంపూర్ణ ఆరోగ్యంతో, యవ్వనంతో మీ దేహం అద్భుతంగా సౌందర్యంగా మారిపోవాలంటే మీరు ఇష్టం లేని వాటిని కాకుండా ఇష్టమైన వాటిని మాట్లాడుతూ ప్రేమను నింపినప్పుడు ఈ పవిత్రమైన దేహంలో అందమైన జీవితాన్ని మీరు నిర్మించుకున్న వాళ్ళు అవుతారు అంటుంది. మీరు కూడా మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. ఎందుకంటే మీకు నచ్చిన, మీరు గాఢంగా కోరుకున్న విషయాలను, గాఢంగా కోరుకున్న జాబుని, హౌస్ని, ఆరోగ్యాన్ని, మానవ సంబంధాలను, ప్రతి దాన్ని ఆకట్టుకుంటారు. ఎప్పుడు? ప్రేమతో నింపబడినప్పుడు.
ఎప్పుడు మంచి ఆలోచన చేయండి, వేరెవరికి కూడా చెడు చెప్పకండి. ఒక మంచినే చెప్పండి, వారు శత్రువైనా సరే వారు మంచి జరగాలని, వారి వారి జీవితం బాగుండాలని కోరుకోండి. ప్రేమించటమే సిద్ధాంతం అని మీరు అమలుపరుచుకోవాలని చెప్పి సెయింట్ పాల్ ఆయన చెప్తున్నారు. అక్కడ పదిహేనవ శతాబ్దంలో ఆయన వర్ణించారు. ప్రేమ బలహీనమైనది, సున్నితమైనది, చంచలమైనది కానే కాదంటున్నారు. ప్రేమ పవిత్రమైనది, సత్యమైనది, మహోన్నతమైన గొప్ప శక్తితో కనెక్ట్ అయి ఉన్నది. అది ఆ సత్యాన్ని ఇస్తుంది. ఆ విశ్వ ప్రేమ అనంతం ప్రకాశింపచేస్తుంది ప్రపంచానికి. అది సత్యంతో కూడుకుని ఉంటుంది. కాబట్టి మనం సత్యం వైపే నిలబడాలంటుంది. సత్యం కోసమే ఉండాలి, స్వచ్ఛమైన ప్రేమనే పంచాలి. మనం యాక్ట్ చేయకూడదు, వేరెవరో ఏదో చేశారని దాన్ని అనుసరించకూడదని చెప్తుంది. మన జీవితంలో ప్రతిదీ చాలా మంచినే నింపాలి, ప్రేమనే నింపాలి, సత్యమే నింపాలంటుంది. అంటే మీరేం కోరుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, అన్నీ ప్రేమలో నుంచే వస్తాయని చెప్తుంది. ప్రతిరోజు ప్రతి క్షణం మీరు ప్రేమ శక్తిని స్వాధీనం చేసుకోవాలో అక్కర్లేదో మీరే ఎంచుకుంటారు. తద్వారా మీ జీవితం ఎలా మారాలో మీరే నిర్ణయిస్తారు. ప్రతిరోజు ప్రతి క్షణం మీరు ప్రేమ శక్తిని స్వాధీనం చేసుకోవాలో అక్కర్లేదో మీ చేతుల్లోనే ఉంది. ఆకర్షణ సూత్రం అంటే లా ఆఫ్ అట్రాక్షన్, ప్రేమ సూత్రం. ఈ సూత్రమే మన జీవితాలను నడిపిస్తుంది. మనం ఏమి ఇస్తామో అదే పొందుతాం. సానుకూలంగా ఉంటే ఆ సానుకూలమైన మంచి విషయాలనే పొందుతాం. వ్యతిరేకతతో కూడుకున్న, ద్వేషంతో కూడుకున్న ఆలోచనలు రిలీజ్ చేస్తే అవే ఎన్నో రెట్లు పొందుతాము. యద్భావం తద్భవతి, భగవద్గీత అదే చెప్తుంది. ఏమని చెప్తుంది? మనం ఏమిస్తామో అదే పొందుతాం. జీవితం అనేది యాదృచ్ఛికం కాదు, స్వయంకృతమే. మనం చేసే దాన్ని బట్టే మన ఫలితాలు ఉంటాయని చెప్తుంది భగవద్గీత. మీ ఆలోచనలు, మీ కోరికలు మంచివైతే మంచినే పొందుతారు, చెడ్డవైతే ఎన్నో రెట్లు చెడ్డనే పొందుతారు. ఒక ప్రతిధ్వనిలాగా ఎనర్జీతో కూడుకున్నటువంటి మన శరీరంలోని కోట్ల కణాలు మీరేం కమాండ్ ఇస్తారో వాటిని తిరిగి ఈ కణాలన్నీ కూడా అంగీకరిస్తాయి, దాన్నే మీకు నిజం చేస్తాయి. అత్యంత సంపన్నులైన వ్యక్తులు ఎప్పుడు తమకిష్టమైన, తాము ప్రేమించేవే వాటి గురించి మాట్లాడుకుంటారు. ఈ రోజు కంపెనీలో ఎన్ని కోట్ల లాభం వచ్చింది, ఈ ప్రోడక్ట్ను మరింత క్వాలిటీగా ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఈ కంపెనీని అత్యద్భుతంగా ఎలా తీర్చిదిద్దాలి, ఎన్ని వేల కోట్లు వచ్చింది, మరో కంపెనీ ఎక్కడ పెట్టాలని వీటి గురించే మాట్లాడతారు.
నష్టాల గురించి మాట్లాడరు, లాభాల గురించే మాట్లాడతారు. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించి ఆ లాభాల బాటలోకి నిత్యం వెళ్ళే ఆలోచన చేస్తారు. ఆ రోజు మంచి వార్తలనే వింటారు వాళ్ళు. మీకు ఇష్టమైన విషయం గురించే మాట్లాడండి, దాన్ని మీ దగ్గరికి చేర్చుకోండి. మీకు ఇష్టమైన వాటి గురించి మాట్లాడే శక్తి మీకు అపారంగా ఉంది. అలాగే మంచి విషయాలను సాధించే శక్తి కూడా మీకు అపారంగా ఉంది ఆ UNIVERSE బ్లెస్సింగ్స్తో. ప్రేమించండి. ప్రేమించడం అంటే ప్రపంచంలోని గొప్ప శక్తిని మీ ఆత్మని వెలిగించటం. ఒక దివ్య జ్యోతి, ప్రకాశవంతమైన జ్యోతి ఏడు మహానగరాలకి అది విద్యుత్తును అందించే వారం రోజుల పాటు ఏకధాటిగా అందించే అద్భుతమైన శక్తి మనలోనే ఉంది. దాని ద్వారానే సైంటిస్టులు అంత పేరు ప్రఖ్యాతులు సాధించారు. ప్రతి మెడిసిన్, ఇప్పుడు వాడుతున్న ప్రతి మెడిసిన్ ఆత్మ ద్వారానే, ఆ గొప్ప శక్తి ద్వారానే కనిపెట్టారు. ఆ కోరికే రహస్యం. మీరొక కోరిక కలిగిన జీవి. పుట్టినప్పటి నుంచి మనలో అందరికీ ఎన్నో భావాలున్నాయి, ఎన్నో కోరికలు కలుగుతూనే ఉంటాయి ప్రతిరోజు. మనం నిద్రపోతున్నప్పుడే మన ఆలోచనలు నిలిచిపోతాయి కేవలం. మిగతా వేళల్లో మనం ఎప్పుడు ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటాం. ఏదో ఒక కోరికని మన మనసులో కదులుతూనే ఉంటాం. అది కదులుతూనే ఉంటుంది కోరిక. జీవించి ఉండటం అంటేనే కోరికలతో కలిగి ఉండటం. కోరిక లేని వ్యక్తికి జీవించటం అనేది ఇష్టమే ఉండదట. అంటే కోరిక లేకుండా జీవితం మజా ఉండదు, టేస్ట్ ఉండదు. ఒక ఉప్పు లేని ఒక పదార్థం తయారు చేస్తే రుచి లేకుండా ఎలా ఉంటుంది, ఆ కోరిక లేని వ్యక్తి జీవితం కూడా అలాగే ఉంటుంది అంటున్నారు. అంటే మనం భావనాత్మ కలిగిన జీవిలం, అంటే కోరిక కలిగిన జీవిలం అని చెప్తుంది UNIVERSE. మన మానవ శరీరంలోని ప్రతి భాగము ఏదో ఒక అనుభూతిని పొందటానికే సృష్టించబడిందని చెప్తుంది UNIVERSE. మీకు వెలుగు, వినికిడి, రంగు, రుచి, వాసన, స్పర్శ మొదలైన జ్ఞానాలన్నీ కూడా ఉన్నాయి. ఒక మనిషికే జ్ఞానం ఉంది కనుకనే జీవితంలో మీరు అన్నిటినీ అనుభూతించగలుగుతున్నారు, ఆస్వాదించగలుగుతున్నారు. ఇవన్నీ మన జ్ఞానేంద్రియాలు. మన శరీరం అంతా ఒక సున్నితమైన చర్మపు పాలతో, ఆ పొరతో నింపబడి ఉంది. ఆ చర్మానికి కూడా జ్ఞానం ఉంది, స్పర్శ ఉంది. ఒక క్షణంలో మీరేం భావిస్తున్నారో అది చాలా ముఖ్యమని చెప్తుంది. ఎందుకంటే అదే మీ జీవితాన్ని సృష్టిస్తుంది. స్పందించగలగటం, స్పర్శను ఆస్వాదించగలగటం, ఆ ప్రేమను ఇష్టంగా పొందగలగటం ఒక మనిషికే ఉంది. ఆ ప్రేమ సూత్రం ద్వారా మనిషి అద్భుతమైన శక్తితో ఏకమయ్యి తన కోరికలన్నీ నెరవేర్చుకుంటున్నాడని చెప్తుంది. అది లేకపోతే ఏ కోరిక నెరవేరదు అని చెప్తుంది. మీ జీవితంలో ఏ క్షణంలోనైనా సరే మీరు ఎలాంటి అనుభూతికి లోనయ్యారో అది అన్నిటికన్నా అతి ముఖ్యమైన విషయం అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణంలో మీకు కలిగిన ఆ కోరికే మీ జీవితాన్ని నిర్దేశిస్తాయి.
కోరికలు, ఆలోచనలకు, మాటలకు జీవితంలో అర్థం లేదు. మన మెదడులోకి రోజుకి ఎన్ని ఆలోచనలు వస్తుంటాయి, వాటిలో చాలా భాగం మనలో ఎటువంటి గాఢమైన కోరికలు కలిగించలేవు. అందుచేత మనలో ఏదో ఒక కోరిక కలిగించేది ఒక ముఖ్యమైన ఆలోచన. ఏవేవో పనికిరాని ఆలోచనలు వచ్చేస్తే ప్రయోజనం లేదంటున్నారు. ఒక ముఖ్యమైన ఆలోచన, ఒక ఇల్లుని కోరుకోవటం, లైఫ్ పార్ట్నర్ని కోరుకోవటం, ఒక విలువైన వ్యక్తిని కోరుకోవటం, జ్ఞానిని కోరుకోవటం, మంచిని ఎన్నుకోవటం, సత్యమే మాట్లాడటం, దీన్ని మీరు ఎన్నుకుంటే మీ జీవితం అద్భుతంగా ఉంటుందని చెప్తుంది. ఆలోచనలు కోరికలుగా మారాలంటే ఆ ఉద్వేగాలను ఆహ్వానించాలి. అంటే ఎనర్జీతో కూడుకున్నటువంటి మనలోని కణాలన్నీ ఉద్వేగానికి గురవ్వాలి. యాక్షన్ ఉండాలి, ప్రేమ ఉండాలి, అనుభూతులు ఉండాలి, ఆ స్పర్శ ఉండాలి, ఆ డ్రీమ్స్ అంత వైభవంగా మీకు కలలు కనేలాగా అంత మధురంగా ఇష్టంగా రావాలి. అప్పుడు యూనివర్స్లోకి వెళ్తుంది, మన ఆత్మ పంపిస్తుంది. ఆ ప్రేమతో కూడుకున్న దివ్య ఆత్మ మీరు పంపించిన, మీరు అనుభూతులు చెందిన వాటిని, ఇష్టపడిన వాటిని పంపిస్తుంది. తద్వారా వాటిని ఎన్నో రెట్లు తిరిగి మీరు పొందుతారని చెప్తుంది. ఇక్కడ జీవితంలో అన్ని మంచి కోసమే ఉన్నాయి. మీరు ఇక్కడ పుట్టింది దిగులుతో నిరుత్సాహంతో ఉండటానికి కాదని చెప్తుంది UNIVERSE. వాటిని మీరు మార్చాలి, మీ ఆలోచనలను ప్రేమ వైపు మళ్లించాలని చెప్తుంది. మీరు చాలా బాగున్నానని చెప్తేనే ఆ కణాలన్నీ కూడా అంత ఆరోగ్యంగా మన దేహాన్ని ఉంచుతాయని చెప్తుంది. మీరు బాగున్నానని భావించినప్పుడు మీ ఆలోచనలు కూడా బాగుంటాయి. అంటే మంచి ఆలోచనలు మీరు ఆలోచిస్తున్నారని అర్థం అని చెప్తుంది. మంచి చెడు ఇవన్నీ ఉంటాయి. మనం ప్రేమను నింపుకున్నప్పుడు ఆ ప్రేమతో కోరుకున్న ప్రతిదీ నెరవేరుతుందని చెప్తుంది. ఆ ప్రేమ, ఆ కృతజ్ఞత, ఆ ఆనందం, ఆర్తి, ఉత్సుకత, కుతూహలం, ఆశ, సంతృప్తి మాత్రమే మనల్ని వైభవంగా నడిపిస్తాయని చెప్తున్నారు. మనకి కోరికలు నెరవేరకుండా అడ్డుకునేవి ఏమిటి అంటే విసుగు, చిరాకు, ఆశాభంగం, దిగులు, విమర్శ, కోపం, అసూయ, ద్వేషం, అపరాధ భావం, నిరాశ, భయం, ఇవి జీవితాన్ని నాశనం చేస్తాయి అని చెప్తున్నారు. అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మీ జీవితాలు అందరూ బాగుండాలి, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.